సోమవారం స్టాక్ మార్కెట్లు భారీగా నష్టపోయాయి. ముఖ్యంగా బీఎస్ఈ సెన్సెక్స్ విషయానికి వస్తే 824 పాయింట్లు నష్టపోయి 75,366 పాయింట్ల వద్ద అయితే ముగిసింది. ఇక ఎన్ఎస్ఈ నిఫ్టీ విషయానికి వస్తే 263 పాయింట్లు నష్టపోయి 22,829 పాయింట్ల వద్ద అయితే ముగిసింది. ఈరోజు స్టాక్ మార్కెట్లో దాదాపు 10 లక్షల మేర వరకు నష్టం వాటిల్లినట్లయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా అమెరికా వాణిజ్య విధానం, అలాగే కంపెనీల బలహీనమైన త్రైమాసిక ఫలితాలు విడుదల చేయడం, అలాగే విదేశీ మదుపర్లు కూడా అమ్మకాలు చేయడంతో అయితే స్టాకుల్లో ఒత్తిడి పెరిగి అయితే స్టాక్ మార్కెట్లు పడిపోయినట్లయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే ట్రంప్ విధానం కూడా చాలా ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే అంటే అక్రమ వలసదారులపై ట్రంప్ ఉక్కుపాదం మోపుతుండడంతో అయితే పలు దేశాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కొలంబియాకు చెందిన కొంతమంది అయితే అక్రమంగా వచ్చి అమెరికాలో నివాసం ఉంటున్నారు. వారందరినీ కూడా గుర్తించిన అమెరికా అధికారులు అయితే కొలంబియాకు పంపడానికి అయితే సిద్ధమయ్యారు. దీనికి కొలంబియా అయితే వ్యతిరేకించింది. దీంతో ట్రంప్ కొలంబియాపై సుంకం విధిస్తామని హెచ్చరించడం అయితే కొలంబియా దిగివచ్చింది. ఇలానే మెక్సికో, కెనడా కూడా ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఆ మార్కెట్లో చాలామంది పెట్టుబడిదారులు ఆందోళనగా ఉన్న నేపథ్యంలో అయితే వారు ఎక్కువ బంగారంపై పెట్టుబడికి మొగ్గు చూపడంతో అయితే స్టాక్ మార్కెట్లో భారీ పతనం కనిపించింది. మనం ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే IT స్టాకులో తీవ్ర ఒత్తిడి కనిపించింది. దానికి కారణం అమెరికాలో ఉన్న అనిశ్చితి, అంటే ఆ ట్రంప్ విధానం ఏమిటో అని చెప్పేసి ఇప్పటికి కూడా ఎవరికి అర్థం కాకుండా ఉంది. ఈ నేపథ్యంలోనే IT స్టాకుల్లో అయితే భారీ ప్రెషర్ అయితే కనిపించింది. మనం చూసుకున్నట్లయితే HCL, Zomato, Tech Mahindra, Power Grid Corporation, Tata Motors షేర్లు అయితే భారీగా నష్టపోయాయి. సో ఈ నష్టాలు కూడా అంటే రేపు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుందని చెప్పేసి అయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే మనకు మార్కెట్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధానం ఏంటో తెలియాలి. అలాగే ఇండియాలో కంపెనీల త్రైమాసిక ఫలితాలు బాగున్నట్లయితేనే ఈ మార్కెట్ కొంచెం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అయితే అంచనా వేస్తున్నారు. మరోపక్క రూపాయి విలువ కూడా రోజు రోజుకు పడిపోతుంది. చాలా మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాం కదా, రూపాయి విలువ అయితే చాలా పడిపోతుంది. మనం చూసుకున్నట్లయితే ఈరోజు రూపాయి విలువ 11 పైసలు బలపడి అయితే డాలర్తో పోలిస్తే 86 రూపాయల 33 పైసల వద్ద అయితే ముగిసింది. మనం చూసుకున్నట్లయితే ఈ కొద్ది అంటే గత కొద్ది కాలంగా అయితే రూపాయి బలహీన పడుతుంది. ఈ నేపథ్యంలో అటు క్రూడ్ ఆయిల్ ధరలు కూడా అంటే చమురు ధరలు కూడా భారీగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా స్టాక్ మార్కెట్లో అనిశ్చితి నెలకొన్నట్లయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఇది కొద్ది రోజులు ఉంటుందని అమెరికా విధానం అంటే అమెరికా అధ్యక్షుడి విధానం తెలిస్తేనే ఆ స్టాక్ మార్కెట్ ఎలా రెస్పాండ్ అవుతాయని చెప్పగలుగుతామని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. అలాగే దేశీయంగా కూడా కంపెనీలు మంచి ఫలితాలు పోస్ట్ చేసినట్లయితే కూడా మంచిది ఉంటుందని, అంటే మార్కెట్ కూడా మంచి సానుకూలంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా సోమవారం రోజైతే భారీ నష్టాల్లో స్టాక్ మార్కెట్ ముగిశాయి. ముఖ్యంగా 10 లక్షల వరకు కూడా